హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా కర్రీ చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. చాలామంది టమాటా కర్రీ చేస్తారు కానీ కరెక్టు పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల నూనె పోసి వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మినపప్పు వేసి అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసి అందులో వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేగన అవసరం లేదు. ఒక్క నిమిషం కలిపిన తర్వాత కొద్దిగా మార్వాడి మెంతి వేసుకోవాలి. ఉంటే మామూలు మెంతి కూర వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. లేకుంటే ఈ మార్వాడి మెంతి, దీన్నే కసూరి మేతి అని కూడా అంటారు. ఇది వేసుకుంటే కూరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కలిపిన తర్వాత ఈ హాఫ్ కేజీ టమాటా ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది కర్రీ. ఈ టమాటా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక ఒకటిన్నర స్పూను కారం పొడి వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేది ఉంటే ఇంకో half teaspoon, one spoon one teaspoon ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా చివరిలో మీకు టేస్ట్ చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నేను వేసింది అయితే మీడియం ఉప్పు కారం అంతా. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలపాలి. అప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కళ్యామాకు స్టార్టింగ్లో వేస్తే మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు వేస్తే మంచిగా ఉంటుంది. ఈ కళ్యామాకు వేసిన తర్వాత కలిపి ఒక స్పూన్ నిండా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడితోటి దీనికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాల తర్వాత, అంటే టోటల్గా ఒక టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. టమాటా ఇట్లా ఆయిల్ పైకి తేగానే రెడీ అయినట్టు. చూడండి, ఎంతో అద్భుతంగా రెడీ అయిపోయింది కర్రీ. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లు మీ వెంకటరెడ్డి. టమాటా కర్రీ ఎంతో రుచిగా.